ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్లాస్టిక్ వినియోగంపై పూర్తి స్థాయి యుద్ధం ప్రకటించింది. పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించడమే లక్ష్యంగా రాష్ట్రం ఈ కీలక నిర్ణయం తీసుకోవడం విశేషం. గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండు నుంచి రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా నిషేధిస్తున్నట్లు రాష్ట్ర మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ ప్రకటించారు. ఇప్పటికే అమరావతి సచివాలయంలో ప్లాస్టిక్ వినియోగం నిషేధం అమల్లో ఉన్నదని, దానిని ఇతర జిల్లాల్లో కూడా విస్తరించనున్నట్లు ఆయన వివరించారు. డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి మొత్తం రాష్ట్రాన్ని చెత్త రహితంగా మార్చే లక్ష్యంతో ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికను రూపొందించినట్లు ప్రభుత్వం చెబుతూ ఉంది. ఈ చర్యల ద్వారా రాష్ట్రంలో పర్యావరణం మరింత శుభ్రంగా, ఆరోగ్యకరంగా మారుతూ ఉందనే నమ్మకం వ్యక్తమవుతుంది. ప్రజల సహకారం ఉంటే ప్లాస్టిక్ నిర్మూలన లక్ష్యం తక్కువ కాలంలో సాధ్యమవుతుందని అధికారులు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.